హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to K V C kitchen. Friends, ఈరోజు KVC కిచెన్లో ఎంతో పాతకాలపు నాటి వంట పాలపూరీలు చేశానండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. పాలపూరీలు చాలా బలమండి. మీ పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. పాలపూరీలకు కావలసిన పదార్థాలు: ఒక కప్పు గోధుమ పిండి అండి, రెండు స్పూన్లు పంచదార, ఒక గ్లాసు మేగడ పాలు, చిటికెడు సాల్ట్, రెండు స్పూన్లు నెయ్యి, మూడు స్పూన్లు జీడిపప్పు, మూడు స్పూన్లు బాదం పప్పు, ఒక స్పూన్ గసాలు, చిటికెడు ఇలాచి, డీప్ ఫ్రై ఆయిల్. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో గోధుమ పిండి వేసుకోవాలండి. ఆ పిండిలో చిటికెడు సాల్ట్, కొంచెం వాటర్ వేసుకొని మనం చపాతీ పిండికి ఎలాగైతే పిసుక్కుంటామో ముద్ద అలా చేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలండి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ మీద పాన్ పెట్టుకుందాం. పాన్ వేడెక్కిన తర్వాత రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. నెయ్యి బాగా వేడెక్కాలి. ఇప్పుడు మనం జీడిపప్పు వేసుకుందాం. బాదం పప్పు కూడా వేసుకుందాం. బాగా వేపుకోవాలండి. కొంచెం రోస్ట్గా వేగాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా అయితే సరిపోద్ది. ఇప్పుడు ఒక స్పూన్ గసగసాలు వేసుకొని బాగా వేపుకుందాం. బాగా వేగిపోయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన చల్లారబెట్టుకుందాం. మళ్ళీ మనం స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకుందామండి. పాన్లో పాలు వేసుకుందాం. మేగడ పాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ లోపు మనము డ్రై ఫ్రూట్స్ని మిక్సీ చేసుకుందామండి పౌడర్ లాగా. పాల్ని కొంచెం కలుపుతూ ఉండాలి, అడుగు పట్టేస్తే లేకపోతే. మేగడ పాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి మేగడ ఎలా వస్తుందో. బాగా మరగనివ్వాలి పాలు. మనం మిక్సీ చేసుకున్నాం కదండి పౌడరు, అది ఇలా ఉండాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా. ఇప్పుడు మనము పిండి ఎలా ఉందో చూసుకుందామండి. పిండిని చిన్న చిన్న ముద్దల కింద చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ సైజ్ బాల్స్లో అయితే సరిపోతాయి. చూడండి, అన్నీ చేసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వాటిని చిన్న పిండి వేసుకొని ఒత్తుకోవాలండి రౌండ్గా, చిన్న సైజు పూరీలాగా. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా రౌండ్గా చేసుకోవాలి.
అన్నీ అలాగే చేసేసుకోవాలి. పాలు మరుగుతున్నాయి కదండి, ఇప్పుడు సిమ్లో పెట్టుకుందాం. అన్ని పూరీలు చేసేసుకోవాలండి. చిన్న సైజుగా రౌండ్గా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా పక్కన పెట్టుకోవాలి. చూడండి, పిండి ఇలాగా మనం పౌడర్ చేసుకున్నాం కదా, పిండిలాగా రావాలండి, ఇలా రావాలి డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు పాలు మరిగిపోయాయి కదా, పంచదార వేస్తున్నాను. మనం పౌడర్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలాచీ పౌడర్ వేస్తున్నాను, కలుపుకోవాలి. చాలా హెల్దీ ఫుడ్ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని కళాయిలో ఆయిల్ పోసుకుందామండి. మనకి ఈ లోపు పాలు కూడా బాగా మరుగుతాయి. ఆయిల్ బాగా వేడెక్కాలి. పాలు చూడండి ఎలా మరుగుతున్నాయో. పాలు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం పూరీలు వేపుకుందాం. జాగ్రత్తగా వేపుకోవాలండి. పూరీలు కొంచెం గట్టిగా వేపుకోవాలి. నేను పూరీలకి చిన్న చిన్న కన్నాలు పెట్టానండి, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా పెట్టుకోవాలి, అంటే పొంగకుండా అలా పెట్టుకోవాలండి. చిన్న చిన్న హోల్స్ లాగా ఇలా పెట్టుకోవాలి. పూరీలన్నీ ఇలా వేపుకోవాలండి. వేపుకొని ఆయిల్ లేకుండా పక్కకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనకి పాలు బాగా చల్లారాయండి. పూరీలన్నీ పాల్లో వేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకొని తీసుకుంటూ ఉండాలండి. అలా వేసి వదిలేయకూడదు, మెత్తబడిపోతాయి. పూరీ కరకరలాడితేనే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్ని పూరీలు పాల్లో వేసుకొని తీసేసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది. మిగిలిన పాలు పూరీల మీద వేసేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో హెల్దీ ఫుడ్ అండి. సూపర్గా ఉంటాయి. ఒకసారి ఇలా చేసి పెట్టండి, ఎంతో ఆరోగ్యం కూడా. మా నానమ్మ గారు మా నాన్నగారు వాళ్ళకి పెట్టేవారంటండి ఇలాగా. మా అమ్మగారు తరచూ చేస్తూ ఉంటారు. ఒకసారి మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టపడి తింటారు. చాలా హెల్దీ కూడా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు నేను అప్లోడ్ చేస్తాను. Thank you for watching.